Hi guys, how are you? అందరూ బాగుంటారు, ఖచ్చితంగా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, నా లైఫ్లో నేను ఎప్పుడు అనుకోని కల, హైదరాబాద్కి వచ్చిన తర్వాత, ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత 13 సంవత్సరాల ముందు వెనక నేను అనుకున్న కల ఈరోజు నాకు అది నెరవేరబోతుంది, పూర్తవబోతుంది. నేను కొరియోగ్రాఫర్ అయినందుకు ఒక అర్థం దొరికింది అనుకుంటున్నాను. డెఫినెట్లీ అర్థం ఉంది, ఎందుకంటే ఈరోజు నేను కొరియోగ్రఫీ చేయబోయే వ్యక్తి మామూలు మామూలు వ్యక్తి కాదండి. చాలామంది డ్యాన్సర్స్కి, చాలామంది యాక్టర్స్కి, చాలామంది ఫైటర్స్కి, చాలామందికి ఇన్స్పిరేషన్ అయిన వ్యక్తి అండి. అది ఎవరో కాదు, my heart, నాకు చాలా ఇష్టమైన, నాకే కానీ చాలామందికి ఆయన అంటే ఇష్టం. సో Chiranjeevi సార్ గారు సాంగ్ని నేను చేస్తున్నానండి ఈరోజు. నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే చాలా హ్యాపీగా ఉన్నాను. Because of ఈరోజు నా లైఫ్లో చాలా big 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 day అండి, బిగ్ డే. సో ఈ సాంగ్ నేను ఏ రోజు ఏ సాంగ్కి నా ఫస్ట్ టైం సాంగ్ చేసేటప్పుడు కూడా నేను డిలక్ డిలక్ సాంగ్ కావచ్చు, ఇంకా కావచ్చు, నేను భయపడలేదు, ఎగ్జైట్గా వెళ్ళేవాడిని, చింపేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం. ఫస్ట్ టైం నా లైఫ్లో భయం వేస్తుంది, ఎలా చేయాలి సాంగ్, ఎంత బాగా చేయాలని. నేను ప్రతి సాంగ్కి కొరియోగ్రఫీకి వెళ్తున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను Chiranjeevi గారి సాంగ్ చూసే వెళ్తానండి. అలాంటిది ఈరోజు నేను ఎవరి సాంగ్ చూడాలో అర్థం కావట్లేదు, because of ఆయనతో చేస్తున్నాను. సో చాలా హ్యాపీగా ఉన్నాను, నా కళ్ళలో వాటర్ వచ్చేస్తున్నాయి ఆయనతో వర్క్ చేస్తున్నానంటే. ఎందుకంటే ఊర్లో చాలా ఆయన సినిమాలు చాలా చూసాము, డ్యాన్సెస్ చూసాము, థియేటర్స్లో ఎగిరాము, స్క్రీన్ ముందుకు పోయి ఎగిరాను, స్టేజ్ మీద వేసాను ఆయన Songs, ఇంకా పెళ్ళిళ్ళు వేసాము. సో అలాంటి ఆయన ఈరోజు నా కంపోజిషన్లో, అంటే నేను కంపోజ్ చేసి ఒక మూమెంట్ కంపోజ్ చేసి ఆయనకి చెప్పి ఆయన నా మూమెంట్ వేస్తుంటే నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను. సో చాలా ఎగ్జైటెడ్గా ఉంది. And please bless me, please bless me. ఈ సాంగ్ చాలా బాగా రావాలని నా అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, సో అండ్ నన్ను ఇష్టపడేవాళ్ళు, నా ఫ్యాన్స్ అందరూ ప్లీజ్ నన్ను బ్లెస్ చేయండి. ఈ సాంగ్ అద్రిపోవాలి థియేటర్లో. సో మిమ్మల్ని ఏ మాత్రం డిసప్పాయింట్ చేయకుండా తీయాలని, అలా చేయాలని కోరుకుంటున్నాను. Please bless me, please bless me. And ఖచ్చితంగా ఈ సాంగ్ రాక్ చేస్తాను ఇన్షాల్లా. All the best, take care, take care.